గుడ్ మార్నింగ్ అందరికీ. ఆరోగ్య భద్రతకు సంబంధించినటువంటి ఇంకొకటి కొత్తది సర్క్యులర్ అయితే వచ్చింది. ఈ సర్క్యులర్లో ఏంటంటే కొన్ని నర్సింగ్ హోమ్స్, కొన్ని చిల్డ్రన్స్ హాస్పిటల్స్ స్టేట్లో ఉన్నటువంటి వివిధ దగ్గర మొత్తం కూడా ఏం చేశారంటే ఇరవై ఐదు కొత్త హాస్పిటల్ని ఆరోగ్య భద్రతలో చేర్చారు. పెద్దవి కాకుండా మీడియం రేంజ్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ని అయితే దీంట్లో చేర్చుతూ మనకి నాలుగో తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదులో అయితే కొత్త సర్క్యులర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన చూడండి, కొన్ని చదువుతాను. ఒకటి నక్షత్ర హాస్పిటల్ వచ్చేసి ఆదిలాబాద్లో ఉంది. వాళ్ళకి సంబంధించిన ఫోన్ నంబరు, ఇంప్లిమెంటెడ్ ఎప్పుడు ఇంప్లిమెంట్ చేశారు, ఇరవై ఐదో అంటే మనకు ఈ సంవత్సరంలో ఇంప్లిమెంట్ చేశారనమాట. అలాగే సాయి నర్సింగ్ హోమ్ అని చెప్పేసి ఉంది, ఇది హైదరాబాద్లో ఉంది, సైదాబాద్ హైదరాబాద్లో ఉంది, సైదాబాద్లో. తర్వాత శ్రీ సింధు చిల్డ్రన్ హాస్పిటల్ కూడా ఉంది, ఇది కరీంనగర్లో ఉంది. ఇంకొకటి Star Women and Children Hospital ఉంది, ఇది కూడా కరీంనగర్లోనే ఉంది. తర్వాత శరత్ మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ వచ్చేస్తుంది, ఇది ఖమ్మంలో ఉంది. ప్రవీణ్ ఈఎన్టీ హాస్పిటల్, ఇది కూడా ఖమ్మంలోనే ఉంది. అలాగే శ్రీరక్ష హాస్పిటల్ ఖమ్మంలో ఉంది. ఇలాగే ధరణి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, మహబూబాబాద్లో ఉంది. ఇలాంటి మొత్తము ఇరవై ఐదు హాస్పిటల్స్ అనేటివి మనకు అందులో చేర్చారు. సో ఎవరైతే ఈ ఉద్యోగులు అయితే ఇప్పటికీ కొంతమంది అక్కడ ఆ డిస్టిక్లలో పనిచేస్తున్నారో వాళ్ళు ఒకసారి అయితే ఈ సర్క్యులర్ని అయితే పెట్టుకోండి. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఆ నంబర్స్ పెట్టుకోండి, ఎప్పటికైనా అవసరం అవుతుంది. తర్వాత ఇథోస్ డెంటల్ హాస్పిటల్ ఉంది, ఇది వచ్చేసి మంచిర్యాల డిస్టిక్లో ఉంది. సుగుణ డెంటల్ హాస్పిటల్ ఉంది, ఇది కూడా వచ్చేసి మంచిర్యాలలోనే ఉంది. Life Care nursing home, nursing homes కూడా ఉన్నాయి. ఇది హైదరాబాద్ రోడ్డు మెదక్ సంబంధించిన మెదక్ రోడ్డు హైదరాబాద్ రోడ్లో ఉంది. మెదక్ డెంటల్ హాస్పిటల్, సో ఇది మెదక్ సంబంధించింది ఉంది. ఇంకొకటి Shri Sai women hospital church road, ఇది మిర్యాలగూడ అంటే నల్గొండ దగ్గర మిర్యాలగూడలో ఉంది. శ్రీ సాయి మార్క్స్ డెంటల్ కేర్, ఇది కూడా వచ్చేసి మనకు మహబూబ్ నగర్లో ఉంది. Sridevi multi special dental and సంబంధించింది ఉంది, ఇది నాగర్ కర్నూల్లో ఉంది. ఎస్వి ఏమైనా హాస్పిటల్ ఉంది, ఇది కూడా నాగర్ కర్నూలు ఉంది. ఐకాన్ సూపర్ స్పెషాలిటీ ఉంది, ఇది నల్గొండకు సంబంధించి ఉంది. ప్రముల హాస్పిటల్ వచ్చేసి ఉంది, ఇది కూడా నల్గొండలో ఉంది. Sai Srinivasa multi speciality hospital Nalgonda. తర్వాత సంకల్ప మల్టీ స్పెషల్ హాస్పిటల్ నల్గొండ. అయితే Hope Hope neuro and cardiac multi speciality hospital సంగారెడ్డిలో ఉంది. అలాగే Rama smile care super speciality dental hospital ఉంది, ఇది సిద్దిపేట సంబంధించిన వాళ్ళకి ఉంది. అజయ్ హాస్పిటల్, ఇది వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్టిక్లో సంబంధించింది. స్మైల్ సిగ్నేచర్ డెంటల్ హాస్పిటల్ వచ్చేసి యాదాద్రి భువనగిరి ఉంది. శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్ వచ్చేసి ద్వారకా నగర్ ఎల్లారెడ్డి. సో ఇవి కొత్తగా అనేటివి మనకు ఇప్పుడు ఇవి చిన్న కొంచెం మీడియం రేంజ్లో ఉన్నటువంటి హాస్పిటల్స్, ఇవి వచ్చేసి మనకు ఇప్పుడు కొత్తగా ఆరోగ్య భద్రత స్కీమ్లో అయితే చేర్చుకోవడం అయితే జరిగింది. ఎవరికైనా ఉపయోగం ఉండుంటే హాస్పిటల్స్ భద్రత ఈ డిస్టిక్లో ఉన్న వాళ్ళకు ఉంటే ఇవి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సంబంధించిన ఈ సర్క్యులర్ కూడా కింద మనం పీడిఎఫ్లో పెడతాము, దాన్ని క్లిక్ చేయగానే మీ ఫోన్లోకి వచ్చేస్తుంది.
ఎవరికైనా ఉపయోగపడిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇట్లా ఎంప్లాయీకి సంబంధించినటువంటి ఏవైనా ఇంపార్టెంట్ సర్క్యులర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ఎంప్లాయీస్ ముందుకు తీసుకొస్తాను. Thank you.